నన్ను ఈ ఈవెంట్ గెస్ట్గా పిలిచినందుకు. అదేవిధంగా మీకు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని ఇలాంటి ఈవెంట్స్ మరెన్నో చేయాలని కూడా కోరుకుంటూ, వీలున్నప్పుడల్లా నేను ప్రతి ఈవెంట్కి వీలైనప్పుడల్లా వస్తూ ఉంటాను madam. Thank you, thank you once again for inviting me. అంటే ఇలాంటి ఈవెంట్ చేయాలంటే అంటే ఏదో కొంతమంది ఇప్పుడున్న కమర్షియల్ లైఫ్లో ప్రతి ఒక్కరు బిజినెస్ బిజినెస్ మైండ్లో ఉంటారు. ఇలాంటి ఈవెంట్ చేయాలంటే చాలా టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అదేవిధంగా పర్ఫెక్ట్ డెడికేషన్, మనీతో కూడుకున్న విషయం. కాబట్టి ఒక మేడం అయ్యిండి ఇంత చక్కగా ఈవెంట్ చేస్తున్నందుకు once again thanks madam, thank you. ఎందుకంటే ఉన్న టాలెంట్స్ అందరికీ ఒక స్టేజ్ క్రియేట్ చేస్తుంది. ఆ స్టేజ్ క్రియేట్ చేయడానికి ఇలాంటి మేడం కావాలి. అందరూ ఎన్నుకుంటే ఏది అవ్వదు, ముందుకు వస్తేనే అన్న అవుతాయి. అలా ఈ మేడం ముందుకు వచ్చింది. ఈ మేడం వెనక మీరందరి సపోర్ట్ కూడా ఉండాలి. ఉంటే ఇంకా పెద్ద ఈవెంట్ చేస్తుంది. మిగతా కళాకారులందరూ కూడా బయటికి వస్తారు. నేను ఒక IT ఎంప్లాయీని, హెచ్ వన్ వీసా వదులుకొని ఇండస్ట్రీకి వచ్చా. నాకు ప్యాషన్, నేను సినిమా హీరోనే అవుతా. ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, పేరెంట్స్, మామ, అంకుల్ ఎవ్వరు సినిమా ఫీల్డ్ కాదు. బట్ నేను అనుకున్నా నేనే యాక్టర్ అవ్వాలి. నేను ఇంటర్మీడియట్ నుంచి మిర్రర్లో ఇంట్లో యాక్ట్ చేసేవాడిని. ఏదైనా సినిమా పోస్టర్ ఉంటే నా పోస్టర్ ఎప్పుడు ఉంటుంది అని అనుకునేవాడిని. అనుకున్నా, ట్రై చేస్తున్నా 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 ఇప్పుడు మెల్లమెల్లగా తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నా, మూడు సంవత్సరాల నుంచి బిజీ అయినా. అంటే ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది, అవకాశం ఎవరికైనా ఉంటుంది. మనం ప్రయత్నించే దాంట్లో లోపం ఉండొద్దు. సక్సెస్ ఎప్పుడో ఒక రోజు వస్తుంది. ఒకటికేమో సిక్స్ మంత్స్లో వస్తుంది, ఒకటికి వన్ మంత్లో వస్తుంది, టూ మంత్స్లో వస్తుంది, ఒకటికి వన్ ఇయర్లో వస్తుంది. మన ప్రయత్నంలో ఫెయిల్ అవ్వద్దు. ఇంకొన్న ఉన్న అప్డేట్ దగ్గర ట్రెండింగ్ తగ్గట్టు ఉండాలి. మీరు ఏ రంగంలో ఉన్నా అప్డేట్ లేకుండా కష్టం. ఇప్పుడున్న కంప్యూటర్ టెక్నాలజీ ఇది. అంటే ఒకప్పుడు మనం నోట్ బుక్స్ రాసేది, ఇప్పుడు నోట్ బుక్ లేదు, టైపింగ్ కంప్యూటర్ టెక్నాలజీ. కాబట్టి ఇంకొంచెం ఫాస్ట్గా ఉంటే ప్రతి ఒక్కరు ఇక్కడ పాడిన సింగర్స్ కూడా సినిమాలో కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరి ఇలాంటి స్టేజ్లో మీ స్టేజ్ ఫియర్ పోతుంది, రేపొద్దున సినిమాల్లో కూడా పాడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే, ఒక పెద్ద పాన్ ఇండియా మూవీ ఓకే అయింది. డిసెంబర్లో అఫీషియల్ అగ్రిమెంట్ వస్తుంది నాకు. Highest remuneration six crores project అండి. నేను ఎక్కడో ఇంట్లో కూర్చొని మా నల్గొండలో ఉండి ఇక్కడ ఐడియల్లో ఇంటర్మీడియట్ చేసి తర్వాత బీటెక్ చేసి నాకు సినిమా ఇండస్ట్రీ ఎందుకు, ఇన్ఫోసిస్ హెచ్ వన్ వచ్చింది, నెలకు ఆరు లక్షల జీతంతో అమెరికాలో ఉంటా అంటే నన్ను మీరందరూ చూసేవాళ్ళు. ఇప్పుడు నేను వస్తుంటే సెల్ఫీలు తీసుకునే వాళ్ళు కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీకు చెప్పేంత పెద్దోడిని కాదు, బట్ మన మనసుకు నచ్చిందే మనం చేయాలనేది నా రూల్. నాకు నచ్చింది యాక్టింగే. నేను school topper, intermediate free seat, engineering free seat. But నాకు సినిమా హీరోనే అవ్వాలి, నన్ను సెల్ఫీలు తీసుకోవాలి, నేను ఒక సెలబ్రిటీ అవ్వాలి అవ్వాలి అనుకున్న ఎన్నో ఒడిదుడుకులు చేసిన, నువ్వేంట్రా హీరో అని అన్నారు టూ థౌజండ్ సెవెంటీన్లో. గట్టి కొట్టిన రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. ఆరు కోట్ల సినిమా ఒకటి చేయబోతున్నా, పాన్ ఇండియా సినిమా డిసెంబర్లో. ఆ సినిమా కూడా చిన్న బ్యానర్ కాదు, నాలుగు సినిమాలు చేసిన పెద్ద బ్యానర్లో నేను సోలో హీరోగా ఒక సినిమా చేయబోతున్నా. కాబట్టి మీరందరి సపోర్ట్, చిన్న వాళ్ళకు నాకు మీ అందరి సపోర్ట్ ఉండాలి. నాది ట్విట్టర్ ఐడి వచ్చేసి I am Naren Tej, Instagram వచ్చేసి నరేన్ తేజ్, యాక్టర్ నరేన్ తేజ్, సో మీరందరూ కూడా చూడండి ఒకసారి నా ప్రొఫైల్, యూట్యూబ్లో కూడా నా మూవీస్ ఉంటాయి. సరే, ఫైనల్గా నా గురించి అంతా చెప్పాను, ఒకసారి నా అకౌంట్స్ అన్ని చూడండి, మీకు డీటెయిల్స్ ఉంటాయి. Once again thanks to Sarojanamma madam గారికి. వన్స్ అగైన్ పుట్టినరోజు శుభాకాంక్షలు మేడం. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు, మీ ఆర్గనైజేషన్కు, మీ ఆర్గనైజేషన్లో ప్రతి ఒక్క టీము కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ నరేన్ తేజ్. Thank you.
Sir నిజంగానే I can see that zeal of acting. గట్టిగా చప్పట్లు మరొక్కసారి టాప్ లేచిపోవాలి. Really all the very best wishes. మీరు మరి పాన్ ఇండియా నిజమండి, మరి అందరికి సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది లేకుండా వచ్చే వాళ్ళని మరి ఏమంటారు, ధృవతార అంటారు. సో అలాంటి నక్షత్రమే మన నరేన్ తేజ్ గారు. ఆ తేజస్సు కూడా అందరికీ కనిపించాలి, మన లోపల కూడా ఆ తేజస్సు నిండిపోవాలి. ప్యాషన్ అంటున్నారు, ఒకటే అనుకున్నారు, అదే ఉండాలి అంతే. ఇంకా మళ్ళీ డైవర్ట్ అవ్వేది లేదు. అక్కడ సిగ్నల్ వచ్చింది కదా అని ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ వెళ్ళొద్దు. మీ గమ్యం ఏంటో అనేది తెలుసుకోవాలని చాలా స్పష్టంగా అంటే అది అంటారు. అంటే మామూలుగా ఏదైనా మనసులో అనుకుంటే పంచభూతాలు కూడా దానికి సాక్ష్యం అయ్యి మనకు ఆ పనిని నెరవేరుతుందంట. సో అలాంటి పంచభూతాలు మీ అందరికీ, అంటే పంచభూతాలు అన్ని కూడా మీకు నిజంగా ఈ పాన్ ఇండియాకి మరి మీరు సెలెక్ట్ అయిపోయారు, అన్ని అయిపోయి మరొక్కసారి సార్ని పిలిచి మనం ట్రీట్ తీసుకుందాము. సో మన మేమందరం కూడా సబ్స్క్రైబ్ చేస్తాం సార్. ఇందాక చెప్పినట్టుగా ట్విట్టర్, ఇంకా ఏముంది సార్, ఇన్స్టా నరేన్ తేజ్ అని ఉంది. I'm Naren Tej, I'm Naren Tej అని ట్విట్టర్ కూడా ఉంది. సో మనం అందరం కూడా సబ్స్క్రైబ్ చేద్దాం. ఇలాంటి ఆర్టిస్టులను కూడా మనం అందరం కూడా ప్రోత్సహిస్తాం. Thank you once again. చక్కటి మాటలు. We are very happy that Saroja madam has invited a wonderful handsome youth hero.
అక్కడ పెడదాం అనుకున్నాను కానీ ఆ గుట్ట మీద ఎక్కి జనాలు అలా చూడలేరని ఇక్కడ పెట్టారనమాట సార్ని. అర్థమైందా? పాలమూరు జిల్లా వాసులు, పాలమూరు జిల్లా కళాకారులు చాలా ఉన్నారండి. కళాకారులకు పెట్టిందే పాలమూరు జిల్లా. అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు మేధావులు అందరు. కానీ ఆ జిల్లాని ఒకసారి వెనక్కి మళ్ళీ చూడరనమాట. సరే, ఆ గతము అలా చూసా చూడకుండా పోయారు. కానీ ఇప్పటి ఇప్పుడు వచ్చే వాళ్ళన్నా మన జిల్లాని మన ఉనికిని మర్చిపోకుండా మనం పెరిగే కొద్దీ మన మన వాళ్ళని ముందుకు తెచ్చే విధంగా కృషి చేయాలి. సో మీరు కూడా ఆ విధంగానే అందరినీ చే చేయూతపరుస్తూ ఉండాలని ఆశిస్తూ మీరు ఇంకెన్నో సినిమాలు చేయాలి. అనాథాలు లేని ఏదో దిక్కులేని వారికి అండగా ఉండాలని ఆశిస్తూ మరి ఈ యొక్క అవకాశం, మనకు టైం చాలా తక్కువ ఉంది, స్పీడప్. ఎవరు డాన్స్ చేసేవాళ్ళు ఒకటే నిమిషం.